ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడి గవర్నర్ నరసింహన్ మారబోతున్నారా? గతంలో కూడా ఇలాంటి హెడ్డింకులు వచ్చినాయి, ఆ తర్వాత మళ్ళీ ఆయనే కొనసాగారు. కాబట్టి ఈ మాట వినగానే జోక్గానే అనిపిస్తుంది. కానీ ఈ దఫా ఒక కీలకమైనటువంటి పాయింట్ కనబడుతుంది. వాస్తవానికి మార్చి సమయంలోనే పదవీకాలం పూర్తయిన తర్వాత ఆయన ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా ఆర్డర్స్ ఏవైతే తాత్కాలిక ఛార్జీతోనే ఉంది తప్పించి పూర్తి ఛార్జీతో రానున్న ఐదు సంవత్సరాల కోసం అంటూ ఆయనకి ఎలాంటి ఆర్డర్స్ రాలేదు. అలా వచ్చుంటే తప్పనిసరిగా మూడో దఫా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాలి. ఎప్పుడైనా సరే గవర్నర్గా నియమిస్తూ నియామకపు ఉత్తర్వులు ఇచ్చినప్పుడు తప్పనిసరిగా ఆయన ప్రమాణం చేయాలి. ఐదేళ్లు పూర్తయిన తర్వాత మళ్ళీ నియమించినప్పుడు మళ్ళీ ఆయన ప్రమాణం చేశారు టూ టైమ్స్ కూడా. థర్డ్ టైం అట్లాంటి ప్రమాణ స్వీకారం జరగలేదు. దీన్ని బట్టి ప్రస్తుతం ఎక్స్టెన్షన్లోనే ఉన్నారు తప్పించి ఆయన్ని కంటిన్యూ చేస్తున్నట్టుగా మళ్ళీ ఐదేళ్ల టర్మ్ కోసం అయితే ఆయన నియమించలేదు. ఇది ఒక కీలకమైనటువంటి అంశం. అయితే నరసింహన్ వల్ల ప్రస్తుతానికి ఇటు kcr ఇంకొక పక్కన chandrababu ఇద్దరు కూడా నరసింహన్ పట్ల పాజిటివ్గానే ఉన్నప్పటికీ గవర్నర్ని మార్చాలన్నది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ సంకల్పం. గతంలో నుంచి కూడా నరసింహన్ ఆ విభజన సమయంలో ఉండటం, ఆ సందర్భంలో చట్టం గురించి పూర్తిగా తెలిసి ఉండటం, ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అనుకూలంగా పనిచేసినటువంటి వ్యక్తిగా, ఆ తర్వాత కూడా bjpకి అనుకూలంగానే పనిచేస్తున్నట్లుగా కనిపిస్తున్నటువంటి వ్యక్తిగా ఇప్పటిదాకా కొనసాగారు. కాకపోతే దీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి గవర్నర్లను కొనసాగించేందుకు కాంగ్రెస్ ఇక్కడ భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. తమకు సంబంధించినటువంటి గవర్నర్లు నియమించుకోవాలనుకుంటుంది. అందులో భాగంగానే కర్ణాటకలో పంతొమ్మిది వందల నలభైలో జన్మించి ఆ తర్వాత యాభై ఐదు అరవై సమయంలో శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి, ఆ తర్వాత కాలంలో శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేసినటువంటి శంకరమూర్తిని గవర్నర్గా నియమించబోతున్నారన్నటువంటి ఖచ్చితంగా అందుతున్నటువంటి సమాచారం. ఇది విశ్వసనీయంగా తెలుస్తుంది. కాకపోతే ఇందులో కీలకమైనటువంటిది ఉమ్మడి గవర్నర్గా ఉంచుతారా లేకపోతే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రపు గవర్నర్లుగా వేరువేరుగా పెడతారా అనేటువంటిది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఉమ్మడి గవర్నర్గా ఉంచడానికి మాత్రం అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజ్భవన్ లేదు, ఇక్కడ ఉన్నటువంటి రాజ్భవన్ని విడదీసి ఇద్దరిద్దరికి పెట్టడానికి సాధ్యం కానటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఉమ్మడి గవర్నర్గానే మళ్ళీ శంకరమూర్తిని తీసుకొస్తారు. ఆయన భారతీయ జనతా పార్టీకి సుదీర్ఘకాల పరి నాయకుడిగా ఉండటం, గతంలో మూడు దఫాలు కర్ణాటక శాసన మండలికి ప్రాతినిధ్యం వహించడంతో పాటుగా ఒక దఫా ప్రతిపక్ష నాయకుడిగా ఉండటంతో పాటు క్షుణ్ణంగా ఈ వ్యవహారాలన్నీ లీగల్ లిటిగేషన్స్ దగ్గర నుండి రాజ్యాంగానికి సంబంధించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా కూడా కర్ణాటక కార్యదర్శిగా కూడా పనిచేసిన వ్యక్తి, దక్షిణాదికే చెందినటువంటి వ్యక్తి కావడంతో ఆయన్ని నియమిస్తారన్నటువంటిది విశ్వసనీయంగా అందుతున్నటువంటి సమాచారం. కాకపోతే ఎప్పుడు నియమిస్తారు అన్నటువంటి దాని దగ్గర ఈ లోపుగా మరొక వైపున రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులతో కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. వాళ్ళకు కూడా ఒక ముక్క చెప్పిన తర్వాత ఆయన్ని లైమ్ లైట్లోకి తీసుకొస్తారన్నటువంటి ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం అన్నది తేలాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.